ఈ రోజున అయ్యా నాయన నువ్వు ఇచ్చిన ఐశ్వర్యాన్ని బట్టి సంపదను చూసి అసహ్యపడుతున్నానేమో నాయన, అందుకు నా బిడ్డ యొక్క కార్యాలు ఆపేసానేమో, ఇది నాది అనుకుంటున్నానేమో. ఈ బిడ్డలు ఎవరు? నువ్వు ఇచ్చిన బహుమానం. ఈ ఆస్తి పాస్తులేంటి? నువ్వు ఇచ్చిన భిక్ష అని ఆయన యందు అతిశయించాలంట. నా వల్ల ఏం జరగదు బాబు, నా వల్ల ఏ శక్తి లేదు, సర్వాంతర్యామివని ఆయన్ని స్తుతించాలంటే అప్పుడు కార్యం చేస్తాడు. అటువంటి మనసు ఆయన అంగీకరిస్తాడు. ఎప్పుడైతే నా యందు ఏమీ లేదు, అతిశయం నీ యందు, ఆయన యందు అతిశయించేవాడు ఆయన యందు అతిశయించాలి అని గ్రంథం సెలవిస్తుంది. వీటికి కూడా లేఖనాలు ఉన్నాయండి బాబు, కలియుగంలో కొన్ని ఉంటాయండి. అర్థమైందా? అతిశయించువాడు నా యందు, అయ్యా ఈ భర్తనిచ్చు అని నీ యందు అతిశయించి, ఆయన యందు అతిశయించి, ఈ బిడ్డలనిచ్చు, ఈ ఆస్తిపాస్తునిచ్చు, ఈ సిరి సంపదలు అన్నీ నువ్విచ్చినీ బాబు, నువ్విచ్చిన భిక్ష అని అతిశయించాలి. అలా అతిశయించినప్పుడు ఆయన ద్వారా ఒకవేళ నీ భర్త తాగుబోతుగా ఉన్నాడా, నీ కుటుంబం కట్టబడతలేదా, ఆయన కట్టే దేవుడు సర్వాంతర్యామి. నిన్ను నిందల పాలు చేసేవాడు కాదు ఆయన. వెంటనే ద్వారం తెరుస్తాడు. ఎవరు ఏం దర్శించాలండి మనం? ఒకవేళ స్టోరీ బాబు అద్భుతాలు జరిగిపోతున్నాయి సపోజ్, ఏ పరిమళ, ఎవరు ఏం దర్శించాలండి నేను? అయ్యా నువ్వు చేస్తున్నావు ఏంటి, ఈ మోకరింపు నా వల్ల అవుతుందా? ఈ 7 గంటల మోకరింపు నా వల్ల అవుతుందా? ఎవరు చేస్తున్నాడు? నువ్వు చేస్తున్నావు నాయన. 12 గంటల మోకరింపు నా వల్ల అవుతుందా? ఎవరు చేస్తున్నారు? ఎవరు ఏం దర్శించాలండి నేను? దేవుని అని. నాన్నగారే ఉన్నారు, ఆయన అలా ఏమీ తినకుండా ఉంటున్నారు. నేనే గొప్పవాడిని, నేను కాబట్టి ఉంటున్నాను అంటారా? ఎవరు ఏం దర్శించాలండి? నాయన నీ కృప ఎలా ఉంచుతున్నావు, ఈ మాయా శరీరంతో ఇంత తినకుండా ఉండలేం కదా, ఉండలేం కదా. ఎవరు ఉంచుతున్నారు? నువ్వు ఉంచుతున్నావు. అంటే దృశ్యమైన వాడిని నడిపించేది ఏంటండి? అదృశ్యమైన శక్తి. హల్లెలూయా, హల్లెలూయా. ఏమీ లేదు నాయందు అతిశయించుటకు, నా అతిశయం నీవే యేసయ్యా. ఏమీ లేదు నాయందు అతిశయించుటకు, నా అతిశయం నీవే యేసయ్యా. ఏమీ లేదు నాయందు అతిశయించుటకు, నా అతిశయం నీవే యేసయ్యా. ఈరోజు నీకు సిరి సంపదలు ఉన్నాయా? అసహించకూడదు, ఆయన యందు అతిశయించాలి. నందేమీ లేదు బాబు, అయ్యా ఇదంతా నువ్వు ఇచ్చిన భిక్ష బాబు అని తగ్గింపు.